Vemulawada పట్టణంలోని కృష్ణవేణి గ్రూప్ ఆఫ్ స్కూల్స్లలో శుక్రవారం ముందస్తు ఉగాది వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పండుగ ప్రాముఖ్యతపై ఉపాధ్యాయులు విద్యార్థులకు అవగాహన కల్పించారు. తెలుగు సంవత్సరాదిన మొదలుపెట్టిన పనులు విజయవంతం కావాలని విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు పాఠశాల డైరెక్టర్ వెంకటకృష్ణ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ముందుగా అందరికీ ఈ సంవత్సరం అంతా శుభం. ఇప్పుడు అంతా బాగానే జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా శుభం.
చింతపండు వేస్తాం. మామిడికాయ ముక్కలు వేయబోతున్నాం.
అటు గడవతావు.
ఎవరిది?
వేప పువ్వు వేస్తాం. కారపొడి వేస్తాం.
స్పేస్ క్రియేట్ చేసుకోవాలి.
ఉప్పు వేస్తున్నాం. బెల్లం వేస్తున్నాం. ఇప్పుడు మామిడికాయ పచ్చడి తయారైపోయింది. ఇప్పుడు
ఒక్క నిమిషం.
నా పేరు నిఖిత. నేను 9వ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. తెలుగువారు జరుపుకునే పండుగలలో ఉగాది మొదటిది మరియు శ్రేష్టమైనది. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని జరుపుకుంటారు. ఉగాదిలో ఉ అంటే నక్షత్రం, గ అంటే గమనం. నక్షత్ర గమనాన్ని లెక్కించడం ప్రారంభించిన రోజుని ఉగాది అంటారు. ఈ పండగకి ఉగాది పచ్చడి ప్రత్యేకమైనది. దీనిని షడ్రుచుల సమ్మేళనం అని కూడా అంటారు. ధన్యవాదాలు.
ఒక్క నిమిషం. ఓకే.
ముందుగా ప్రేక్షకులందరికీ కృష్ణ విద్యా సంస్థల తరపున ముందస్తు ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది పండుగ మన తెలుగువారు జరుపుకునేటువంటి అత్యంత పండుగల్లో ఉగాది అనేటువంటిది ప్రత్యేకమైన పండుగ. ఎందుకంటే ఇది చైత్రశుద్ధ పాడ్యమి రోజు జరుపుకుంటాము. అంటే మనకు ఈ రోజున చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఈ బ్రహ్మ సృష్టి అనేటువంటి నిర్మితమైనది ప్రజలు విశ్వసిస్తారు. ఆ నమ్మకంతో ఈ ఉగాది రోజున ఏ పనైనా మొదలు పెడితే దానిలో వాళ్ళు సక్సెస్ అవుతారన్న ఉద్దేశంతో ఈ ఉగాది పండుగను చాలా వైభవంగా జరుపుకుంటారు. అదేవిధంగా ఊ అంటే నక్షత్రము, గా అంటే గమనము. ఈ నక్షత్ర గమనం అనేటువంటిది ప్రారంభించబడినది అనేటువంటి విశ్వాసం ఉంది. సో మనకు మన తెలుగు రాష్ట్రాలతో పాటుగా ఈ రోజున తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రలో కూడా ఉగాది అత్యంత వైభవంగా జరుపుకుంటారు. మనకు ఈ మా సంస్థ, ఈ విద్యా సంస్థలు ఈరోజు పిల్లలు వాళ్ళు ఈ ఉగాది అనేది అంటే సాంప్రదాయబద్ధంగా ఎలా జరుపుకుంటారో మన కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. సో పిల్లలు ఈ సాంప్రదాయ పద్ధతులను మర్చిపోకుండా ఉండడం కోసం వాళ్ళు మన స్కూల్ స్థాయి నుంచి అన్నీ కూడా నేర్చుకుంటున్నారు. అదేవిధంగా గమనిస్తున్నట్టు ప్రేక్షకులందరూ కూడా వాళ్ళు తలపెట్టినటువంటి పనుల్లో అందరూ కూడా సఫలీకృతులు కావాలని మేము కోరుకుంటున్నాము. ధన్యవాదములు.
నా పేరు శ్రీవర్ధన్. నేను 6వ తరగతి చదువుతున్నాను. ప్రజలందరూ ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అని కోరుకుంటున్నాను.